ఆకాశవాణి భారతీయ న్యాయ వ్యవస్థ నవ్య సంస్కరణలు, మూడు కొత్త క్రిమినల్ చట్టాలు మొదటి భాగం చర్చాగోష్ఠి వింటారు. ఇందులో పాల్గొనే వక్తలు శ్రీ వెంకటరమణ, retired professor, Shri Nagendrababu, senior high court advocate.
నమస్కారం. ఈరోజు మన చర్చనీయ అంశం భారతీయ న్యాయ వ్యవస్థలో సరికొత్త సంస్కరణలు, మూడు కొత్త క్రిమినల్ చట్టాలు అనే అంశానికి సంబంధించి చర్చా కార్యక్రమాన్ని నిర్వహించుకుందాం. ఈ ప్రత్యేక చర్చా కార్యక్రమంలో పాల్గొంటున్నవారు శ్రీ ఎన్ నాగేంద్రబాబు గారు, సీనియర్ అడ్వకేట్, అలాగే ప్రొఫెసర్ పూలపల్లి వెంకటరమణ గారు, ఉస్మానియా విశ్వవిద్యాలయం రాజనీతి శాస్త్ర విశ్రాంత ఆచార్యులు. అయితే బ్రిటిష్ పాలనా కాలం నాటి చట్టాల్ని ప్రక్షాళించేలా రూపొందించిన మూడు నూతన నేర న్యాయ చట్టాలు భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం, ఈ మూడు చట్టాలు జూలై 1వ తేదీ నుంచి అమల్లోకి వచ్చాయి. ఈ చట్టాల అమలు క్రమంలో శిక్షలు విధించడం కంటే న్యాయం అందించడంపైనే ఎక్కువగా దృష్టి సారించామని హోంమంత్రి అమిత్ షా ప్రకటించారు. ఐపీసీ, సిఆర్పిసి, భారతీయ సాక్ష్యాధార చట్టాల స్థానంలో ఈ మూడు కొత్త చట్టాలు వచ్చాయి. ఈ చట్టాలలో ముఖ్యాంశాలు ఎలా ఉన్నాయి? కేసుల వేగవంతం పరిష్కారం, అలాగే సత్వర న్యాయం దిశగా ఎలాంటి కీలక విషయాలకు ఈ చట్టాలు ఒక ప్రగతి పథాన్ని చూపిస్తాయనే అంశానికి సంబంధించి ఈనాటి మన చర్చా కార్యక్రమంలో సమగ్రంగా విశ్లేషణ చేసుకుందాం. ముందుగా ఈనాటి చర్చను నాగేంద్రబాబు గారితో ప్రారంభించినట్లయితే, నాగేంద్రబాబు గారు, 2024 జూలై 1 నుంచి కొత్త క్రిమినల్ చట్టాలు అమల్లోకి వచ్చాయి. ఈ చట్టాల ప్రత్యేకత ఏంటి? మౌలికంగా ఈ చట్టాల ఉద్దేశాన్ని ఎట్లా మనం గమనంలోకి తీసుకోవాలి?
డెఫినెట్గా ఒక సంస్కరణ దిశగా ఈ చట్టాన్ని మనం అర్థం చేసుకోవాలి. టెక్నాలజీ కూడా మారింది. ఈ చట్టాలు ఎప్పుడైతే మొట్టమొదటిగా తయారు చేశారో మూడు చట్టాలు కూడా బ్రిటిష్ ఇరాలో తయారు చేసినటువంటి చట్టాలు. అంటే కాలక్రమేణా ఎప్పటికప్పుడు కొన్ని కొన్ని సెక్షన్స్ని, సబ్ సెక్షన్స్ని మనం యాడ్ చేసుకుంటూ డిలీట్ చేసుకుంటూ వచ్చాం. కానీ స్థూలంగా చెప్పాలంటే చట్టం అలాగే ఉంది. ముఖ్యంగా ఎవిడెన్స్ యాక్ట్ లాంటి చట్టాలు అలాగే ఉన్నాయి. కాబట్టి వాటిని పూర్తిగా ఈ టెక్నాలజీ కూడా అనుసంధానించి డిజిటల్ ఇండియా, ఇప్పుడు భారతదేశం గణనీయంగా అభివృద్ధి చెందుతుంది. ఏషియా దేశాల వరకే మనం పరిమితం అయ్యాం. అంటే ఆ దేశాల్లో కనుక ఎవరైనా అన్రెస్ట్ క్రియేట్ చేస్తే అక్కడ మాత్రం అరెస్ట్ చేసేటువంటి అవకాశాలు ఇవ్వటం. ఇప్పుడు భారతదేశం ఒక గ్లోబల్ పవర్గా ఎమర్జ్ అయింది కాబట్టి దాన్ని రికగ్నైజ్ చేస్తూ, దాన్ని గుర్తిస్తూ ఆ దిశగా అడుగులు చేపట్టినట్టుగా భావించాల్సిన అవసరం ఉంది.
వెంకటరమణ గారు, భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్యాధినియం అనే మూడు కొత్త చట్టాల రాకతో భారతీయ న్యాయ వ్యవస్థలో ఎలాంటి గుణాత్మక మార్పులు వచ్చే అవకాశం ఉంది? గత చట్టాల కంటే ఇవి ఏ విధంగా విభిన్నంగా ఉన్నాయి?
ఈ చట్టాలకు కొన్ని లక్ష్యాలనేవి ఉన్నాయి. మొట్టమొదటిగా భారతదేశం అనేది అనేక సామాజిక మార్పులకు గురవుతూ వస్తుంది. ప్రజల్లో ఎడ్యుకేషనల్ స్టేటస్ అనేది పెరిగింది, ఆర్థికంగా కూడా బలోపేతం అవుతోంది. దీంతో పాటుగా కొన్ని నేరాలు కూడా పెరగటం అనేది మనం చూస్తాం. ఉగ్రవాదం పెరిగింది, అదేవిధంగా మనకి విద్వేషపూరిత నేరాలు పెరిగాయి, సైబర్ క్రైమ్స్ అనేవి పెరిగాయి. వీటన్నింటి నేపథ్యంలో ఈ చట్టాల యొక్క ఆవశ్యకత అనేది వచ్చింది. అంతకు ముందున్న చట్టాలన్నీ కూడా వలసవాద చట్టాలు.
అవి బ్రిటిష్ వారి టైంలో లార్డ్ మెకాలే తయారు చేసిన చట్టాలుగా మనం చెప్పుకుంటాము. 1860లో వచ్చిన ఐపీసీ కానీ, 1862లో వచ్చిన సిఆర్పిసి కానీ, అదేవిధంగా 19th century లాస్ట్లో వచ్చిన భారత సాక్ష్యాల చట్టం కానీ, ఇవన్నీ కూడా ఒక కలోనియల్ మైండ్ సెట్తో వచ్చాయి. అందువల్లనే ఒక ప్రముఖ సామాజిక శాస్త్రవేత్త చెప్తారు, షావెన్ హ్యాగన్ అనే అతను ఏమంటాడంటే, మూడో ప్రపంచ దేశాలన్నింటిలో కూడా వలసవాద ప్రభుత్వాలు మారి స్థానిక ప్రభుత్వాలు వచ్చినప్పటికీ కూడా వలసవాద చట్టాలు, వలసవాద ఆలోచన ధోరణులు మాత్రం మారలేదు అని చెప్తాడు. ఆయన డీకలనైజేషన్ ఆఫ్ హ్యూమన్ మైండ్ అనే గ్రంథంలో అసలు ఆ చట్టాలు ఎలా ఎలిటైజ్ అయ్యాయి, అదే ఎలాగ మిస్టిఫై అయ్యాయి, ప్రభుత్వంలో ఉన్న సమాచారాన్ని ఎలా ఎలిటైజ్ చేశాయి, ఎలా మిస్టిఫై చేశాయి అనే దాన్ని చెప్తూ డీఎలిటైజేషన్, డీమిస్టిఫికేషన్ అనే దాన్ని ఆయన చెప్పాడు. సో ఈ నేపథ్యంలో ఈ కొత్త చట్టాలు కూడా సామాన్య ప్రజలకు అర్థమయ్యే రీతిలో ఇవి రాయటం అనేది జరిగింది. వాస్తవానికి భారత రాజ్యాంగం కానీ, లేకపోతే చట్టాలు కానీ, బ్రిటిష్ వారు తయారు చేసిన చట్టాలు కానీ, అవి ఎన్నో న్యాయపూరితమైన అంశాలు ఉన్నాయి. వాటిని న్యాయవాదులు స్వర్గంగా చాలామంది భావిస్తారు.
అయితే గతంలో ఉన్న చట్టాలకు ఈ చట్టాలకు ఏ విధంగా తేడాలు మనం గమనించాలి?
అదే ఈ చట్టాలు మనకు ప్రధానంగా చెప్పాలంటే పోలీసుల యొక్క అధికారాన్ని తగ్గించి న్యాయ వ్యవస్థ అధికారాన్ని పెంచడం అనేది ఒకటి. రెండోది ఏంటంటే శిక్షల వ్యవస్థ అనేది ఏదైతే ఉందో ఆ శిక్షల వ్యవస్థలో కొన్ని పరివర్తనాపూర్వకమైన శిక్షలు తీసుకురావటము. మన శిక్షలు అనేవి మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి పరిహార శిక్షలు ఉంటాయి, రెండు గుణపాఠ శిక్షలు ఉంటాయి, మూడు పరివర్తన శిక్షలు అనేవి ఉంటాయి. పరిహార శిక్షలు అంటే కంటికి కన్ను పన్నుకు పన్ను అనేది సౌదీ అరేబియా లాంటి దేశాల్లో జరుగుతుంటాయి. అలాగే గుణపాఠ శిక్షలు అంటే మనం ఒక వ్యక్తిని శిక్షించడం ద్వారా సమాజానికి గుణపాఠం చెప్పడం అనేది ఉంటుంది. అలా కాకుండా పరివర్తన తీసుకొచ్చి ఒక నేరస్తుల్లో నేర స్వభావాన్ని వేరు చేసి అతన్ని ఒక మనిషిగా తీర్చిదిద్దే విధంగా మనకి క్యాపిటల్ పనిష్మెంట్ అనేది ఉంది, మరణశిక్ష అంటాం. దాన్ని తక్కువ సందర్భాల్లో మాత్రమే ఉపయోగించాలి అని నూతన చట్టాలు చెప్తాయి. అంతకుముందు ఏంటంటే ఆ మరణశిక్ష అనే దాన్ని ఎక్కువగా ఉపయోగించడం అనేది మనకు కనిపిస్తుంది. సో ఈ విధంగా శిక్షల వ్యవస్థలో కొద్దిగా మార్పు తీసుకురావడం అనేది కూడా మనకు దీంట్లో కనిపిస్తుంది.
నాగేంద్రబాబు గారు, అయితే కొంతమంది న్యాయ నిపుణుల అభిప్రాయం ప్రకారం కొత్త చట్టాలు ముఖ్యమైన మార్పులు తీసుకొస్తున్నప్పటికీ కూడా వాస్తవానికి అవి ఇప్పటిదాకా ఉన్న చట్టాల స్వరూప స్వభావాల్ని స్పష్టంగా ప్రతిబింబిస్తున్నాయని చెబుతున్నారు. అసలు ఈ అంశాన్ని మనం ఏ కోణంలో చూడాల్సిన అవసరం ఉంది?
నేరాలు ఉన్నప్పుడు దానికి తగ్గట్టుగా ఈక్వలెంట్గా ఒక సమాన స్థాయిలో దానికి శిక్షలు ఉండాలి. సో అది బేసిక్ ఫండమెంటల్ ప్రిన్సిపల్. ఎక్కువ పెద్ద నేరం అయితే ఎక్కువ శిక్ష, తక్కువ నేరం అయితే తక్కువ శిక్ష. ఇది ఆ మౌలిక స్వరూపం ఎక్కడ కూడా మార్చడానికి అవకాశం లేదు. సో మీరు మౌలికంగా చూస్తే చట్టాలు మరింత బలోపేతం దిశగా, అంటే దేశాన్ని మరింత, అంటే ఒక క్రైమ్ జరిగేటువంటి అవకాశాన్ని కానీ, క్రైమ్ జరిగితే ఒకవేళ విచారణ పద్ధతి కానీ మరింత వేగవంతంగా నేరం జరగకుండా నిర్వహించే దిశగా ఈ చట్టాలు తయారు చేయబడ్డాయి. అల్టిమేట్గా ఏంటంటే పోలీస్ వ్యవస్థ ఎంత ఎఫెక్టివ్గా పనిచేయబోతుంది, ఎందుకంటే నేరం మొత్తం జరిగినప్పుడు ఇప్పుడు కూడా మొట్టమొదట వచ్చేది పోలీస్ వ్యవస్థ ఇన్వెస్టిగేషన్, ఛార్జ్షీట్ ఫైల్ చేయటము, ఆ తర్వాతే మ్యాటర్ కోర్టుకు వెళ్తుంది. ఇన్వెస్టిగేషన్ ప్రొసీజర్ కూడా కొంత ఎస్టాబ్లిష్ అవుతుంది సిఆర్పిసి ద్వారా, అంటే ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ యాక్ట్ ద్వారా. బట్ ఏదైనా సరే స్థూలంగా పోలీస్ వ్యవస్థలో కనుక సంబంధమైన మార్పులు రాకపోతే, గణనీయమైనటువంటి మార్పులు రాకపోతే, గణనీయమైనటువంటి మనం మార్పుల్ని మనం న్యాయ వ్యవస్థలో ముఖ్యంగా క్రిమినల్ చట్టాల the way crime is dealt విషయాన్ని మనం చూడలేము.
అయితే నాగేంద్ర బాబు గారు, భారతీయ న్యాయ సంహితలో భాగంగా క్లాజ్ 69 వివరణాత్మక చర్చకు దారితీసిందని చెప్తున్నారు. అసలు ఈ క్లాజ్లో ముఖ్య అంశాలు ఎట్లా చూడాలంటారు?
ఇదేంటంటే డెసీట్ఫుల్ మీన్స్, ఎవరైతే ఒక కావాలని చెప్పి ఉద్దేశపూర్వకంగా ఒక స్త్రీని ప్రలోభపెట్టి నేను పెళ్లి చేసుకుంటాను భ్రమింపజేసి తర్వాత దాని ద్వారా సెక్షువల్ ఇంటర్కోర్స్ కోసం పాటుపడితే దానికి చాలా కఠినమైనటువంటి శిక్ష 10 ఏళ్ల పాటు ఇచ్చారు. ఇప్పటిదాకా ఏం చేస్తున్నారంటే ఇటువంటి సెక్షన్ లేదు కాబట్టి మామూలుగా చీటింగ్, బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ వీటికి వెళ్తున్నారు. 420, 406కి వెళ్తున్నారు. 420, 406 ఏంటంటే జనరల్ ఆమ్నిబస్ ప్రొవిజన్స్కి ఎమర్జ్ అయ్యాయి. అంటే వేటికైనా సరే డబ్బులు పోయినా, ఆస్తులు పోయినా, దస్త్రాలు పోయినా, దస్త్రాలు ఎవరైనా కొట్టేసినా కూడా మీరు చీటింగ్, బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ కిందకి వెళ్ళొచ్చు. కానీ అది కాకుండా ఒక కేవలం ఒక అంటే సెక్షువల్ ఇంటర్ కోర్స్ని అది కూడా ఒక అమ్మాయిని అడ్వాంటేజ్ తీసుకుని కనుక చేస్తే డెఫినెట్గా దీనికి కఠినమైన శిక్ష విధించే ఉద్దేశంతో ఇంతకుముందు అసలు ఇటువంటి ప్రకటన లేదు. అంటే ఇటువంటి అఫెన్స్ జరిగితే కనుక కేవలం ఐపీసీ ఉన్నటువంటి 420, 406 criminal breach of trust, 420 cheating తప్ప ఈ డైరెక్ట్గా ఇటువంటి ప్రకటన లేదు. ఈ ప్రకటన డెఫినెట్గా అంటే అలా జరుగుతుందని చెప్పి ప్రభుత్వం దృష్టికి వచ్చింది కాబట్టి, న్యాయ వ్యవస్థ దృష్టికి వచ్చింది కాబట్టి, ముఖ్యంగా పార్లమెంట్ దృష్టికి వచ్చింది కాబట్టి ఇటువంటి ప్రకటనని ఏర్పాటు చేశారు. చాలా మంచి ప్రకటన ఇది యాక్చువల్గా.
అయితే ప్రధానంగా భారతీయ న్యాయ సంహిత, భారతీయ శిక్షా స్మృతి ఈ రెండింటికి ఉన్న సారూప్యతలు ఎట్లా చూడాలి?
సో
కేవలం పేర్ల వరకు మాత్రమే మార్పా, లేదంటే ఇతరత్రా కూడా మౌలికంగా ఏమైనా మార్పులు కనిపిస్తాయి?
భారతదేశం గ్లోబల్ పవర్గా ఎమర్జ్ అవుతోంది కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఏషియాటిక్ పవర్స్ వరకు కన్ఫైన్ కాకుండా భారతదేశానికి ఫ్రెండ్లీ దేశం ఏ దేశమైనా సరే ఆ దేశాన్ని కూడా విచ్ఛిన్న పరిస్థితులు కల్పిస్తే ఎవరైనా సరే ఆ పౌరుణ్ణి ఇక్కడ చట్ట ప్రకారం శిక్షిస్తాము. అంటే ఇక్కడ కూర్చొని మీరు అమెరికాకి అగెనిస్ట్ గానో రష్యా కూడా మన దగ్గర అనుకుంటే కాసేపు రష్యా గవర్నమెంట్ డిఫెండ్ చేస్తుంది. అటువంటి ఏ దేశాలైతే భారతదేశానికి అనుకూలంగా భారతదేశంలో ఫ్రెండ్లీ నేషన్స్ స్నేహపూర్వకంగా ఉన్నటువంటి దేశాలు ఉన్నాయో ఆ దేశాలకు వ్యతిరేకంగా ఈ దేశంలో భూభాగాన్ని కానీ ప్రజలు కానీ వాడుకోకూడదు. ప్రజలు కనుక అలా వాడితే డెఫినెట్గా వాళ్ళు శిక్షిస్తాము, ఈ దేశంకి అఫెన్స్ కాకపోయినా. ఇటువంటివన్నీ కూడా డెఫినెట్గా పెద్ద మార్పు కింద పరిగణించాలి.
ఈ మూడు కొత్త చట్టాలు రాజ్యాంగానికి లోబడి రాజ్యాంగ మౌలిక సూత్రాలకు అనుగుణంగా ఉన్నాయా, లేదంటే ఈ చట్టాలు రాజ్యాంగంతో ఏమైనా సంఘర్షణాత్మకంగా కొనసాగే అవకాశం ఉందంటారా?
యాక్చువల్లీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 13లో ఒక మాట చెప్తాడు. ఏమిటంటే, ఏవైనా చట్టాలు ఇప్పటివరకు అమల్లోకి ఉన్న చట్టాలు లేదా భవిష్యత్తులో వచ్చే చట్టాలు అవి ఎప్పుడైనా సరే భారత రాజ్యాంగానికి దాని యొక్క స్పిరిట్కి కానీ లెటర్కి కానీ స్ఫూర్తికి కానీ లేక దాని యొక్క ప్రొవిజన్స్కి కానీ విరుద్ధంగా ఉంటే కనుక వాటిని కొట్టివేసే అధికారం న్యాయ వ్యవస్థకు ఉంటుంది అని చెప్తాడు. అయితే దాన్ని ఎవరు సవాల్ చేయాలి? అది ఒక్కొక్క కేసు వచ్చినప్పుడే సవాల్ చేస్తూ పోతాం. వాస్తవానికి లా కమిషన్ ఏం చెప్పిందంటే, ఒకసారి అన్ని చట్టాలను కూడా రివ్యూ చేయాలి, రివ్యూ చేసి రాజ్యాంగబద్ధంగా ఉన్నాయో లేదో చూడాలి అని చెప్పింది. అయితే ఈ చట్టాలు ఏవైతే ఉన్నాయో వీటిని తయారు చేయడంలో మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవటం జరిగింది. ఇవేవి కూడా మరి రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉన్నట్టుగా మనకు అనిపించవు. ప్రధానంగా వ్యక్తిగత స్వేచ్ఛ అనేది ఏదైతే ఉందో ఆ వ్యక్తిగత స్వేచ్ఛను హరించే విధంగా ఇవి ఏమి లేవు. వాస్తవానికి ఇక్కడ కొన్ని బెయిల్ ప్రొవిజన్స్ కనుక మనం చూస్తే కనుక, ఒక వ్యక్తి ఏదైనా ఆరోపణ ఎదుర్కొంటున్నప్పుడు, ఒక నేరారోపణ ఎదుర్కొన్నప్పుడు అతనికి 3 సంవత్సరాల వరకు శిక్ష పడే నేరం ఏదైతే చేస్తాడో అతనికి అసలు బెయిల్ నిబంధనలు సరళతరం చేసింది ఈ చట్టం. అంటే దాన్ని ఫ్లెక్సిబిలిటీ అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. అంటే వ్యక్తిగత స్వేచ్ఛను ఇంకా కాపాడటానికి ఈ చట్టం ప్రయత్నిస్తూ ఉంది. సో ఈ విషయంలో మనం చూస్తే కనుక మనము మరి వ్యక్తి స్వేచ్ఛ, మానవ హక్కులు, సివిల్ రైట్స్ ఏవైతే ఉన్నాయో వాటి కోణంలో ఈ చట్టాలు చాలా సరళతరమైన చట్టాలుగానే గొప్ప సంస్కరణలుగానే మనం చెప్ప.
అవును,
అయితే భారతదేశ న్యాయ వ్యవస్థలో వచ్చిన ప్రధానమైన ఒక సమస్య ఏంటంటే కేసులు పెండింగ్లో ఉండటం. ఇక్కడ న్యాయ వ్యవస్థలో సంస్కరణ అనేది ఎక్కువ న్యాయస్థానాలు ఏర్పాటు చేయాలి, ఎక్కువ న్యాయమూర్తులు ఏర్పాటు చేయాలనే డిమాండ్ చాలా కాలం ఉంది. యూరోపియన్ కంట్రీస్ అన్నింటిలోనూ కూడా 1 మిలియన్ ప్రజలకి జనాభాకి ఒక న్యాయమూర్తి అనేది ఉంటాడు. కానీ భారతదేశంలో అటు పరిస్థితి ఒక హాఫ్ క్రోర్ పీపుల్ కూడా ఒక న్యాయమూర్తి లేడు, ఒక జనాభాకి న్యాయమూర్తుల నిష్పత్తి తీసుకుంటే. కాబట్టి ఈ చట్టాలు అనేవి ఇవి చూడటానికి మన సిద్ధాంతపరంగా వ్యక్తికి అతని స్వేచ్ఛకి హక్కులకి భంగం కల్పించకుండా వాటిని వృద్ధి చేసే విధంగా ఉన్నప్పటికీ కూడా న్యాయ వ్యవస్థలో సంస్కరణలు అనేవి ఇంకా అవసరం.
రక్షణ కల్పిస్తుంది.
వాటిపైన కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది.
రైట్. నాగేంద్ర బాబు గారు, భారతీయ నాగరిక సురక్షా సంహిత అనే కొత్త చట్టాన్ని తీసుకొచ్చారు. ఇది క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ స్థానంలో వచ్చింది. అయితే ఈ కొత్త చట్టంలో ముఖ్యాంశాలు ఎట్లా ఉన్నాయి, వీటిని మనం ఎట్లా గమనించాల్సిన అవసరం ఉంది?
గణనీయంగా పెరుగుతున్న టెక్నాలజీ దృష్టిలో ఉంచుకొని ఈ చట్టాన్ని రూపొందించారు, ముఖ్యంగా క్రిమినల్ ప్రొసీజర్ కోడ్. రెండోది ఏంటంటే ఇప్పటిదాకా పోలీస్ వ్యవస్థకి కొంత అపరిమిత అధికారాలు ఉన్నా కూడా ఇప్పుడు ఈ టెక్నాలజీ ఎట్లా వచ్చిందంటే ఫోటోగ్రఫీ తీసుకోవచ్చు, every cell phone has got camera కాబట్టి తీసుకోవచ్చు. ఇటువంటి ఏర్పాట్లు చేశారు. అంటే ఎక్కడైనా సీజర్ కానీ, సీజర్ ఆఫ్ ప్రాపర్టీ కానీ, ఇంటికి వెళ్ళి ఎక్కడైనా సీజ్ చేసినప్పుడు, విట్నెస్ ఎగ్జామినేషన్ అప్పుడు ఇవన్నీ కూడా సెల్ ఫోన్ రికార్డ్ చేసుకోవచ్చు. అది కూడా ఈ చట్టం సాక్ష్యాధారంగా పరిగణిస్తుంది. అంటే చట్ట ప్రకారం కోర్టు అంగీకరిస్తాయి, చట్టపరంగా చేశారు.
కోర్టులు అంగీకరిస్తాయి.
అంటే పోలీస్ వ్యవస్థలో ఇన్వెస్టిగేషన్ అనేది statutory function, independent function of police department, ఎట్టి పర్సెంట్ కాదని లేవు. కానీ ఆ ఇన్వెస్టిగేషన్ పేరుతోటి వాళ్ళు అపహాస్యం చేయకుండా నియంత్రణ కలుగజేస్తూ ఈ చట్టాన్ని రూపొందించారు. ముఖ్యంగా ఎవిడెన్స్ యాక్ట్ కానీ, భారతీయ నాగరిక సురక్ష సంహిత కానీ, ఈ సిఆర్పిసి అమెండ్మెంట్ యాక్ట్ ఏదైతే ఉందో ఈ రెండు చట్టాలు కూడా ముఖ్యంగా పోలీస్ వ్యవస్థను కాస్త నియంత్రించే దిశగా ప్రభుత్వ అధికారాలతో పాటు దానికి కొంత చట్టబద్ధ ఏర్పాటు చేసుకుంటూ వచ్చారన్నమాట.
అయితే ప్రధానంగా ఈ ఎలక్ట్రానిక్ డిజిటల్ రికార్డులను ప్రాధాన్యత ఏర్పడడంతో ఎలక్ట్రానిక్గా తీసుకున్న మౌఖిక సాక్ష్యాలని సైతం బిఎస్సి అనుమతిస్తుంది. మరి ఇది ఎలాంటి ముఖ్యమైన గణనీయమైన మార్పుగా మనం పరిగణించాల్సిన అవసరం ఉంది?
డెఫినెట్గా ఇప్పుడు ఎందుకంటే ప్రతి కూడా కోర్టు రికార్డ్ చేయాలి అంటే చాలా జాప్యం అవుతుంది.
అవును,
ఇప్పుడు కూడా ట్రయల్ అనేది అంటే చీఫ్ ఎగ్జామినేషన్, క్రాస్ ఎగ్జామినేషన్, తర్వాత ఆర్గ్యుమెంట్స్ ఇవన్నీ కూడా చీఫ్ ఎగ్జామినేషన్ అంటే ఒక 10 మంది విట్నెసెస్ ఉంటే 10 మంది విట్నెసెస్ని ఏడుగురు కనుక అక్యూజ్డ్ ఉంటే ఏడుగురికి ఏడుగురు డిఫరెంట్ అక్యూజ్డ్ కనుక ఉంటే ఏడుగురు అక్యూజ్డ్ కూడా మరి క్రాస్ ఎగ్జామిన్ చేయాలి. చాలా లెబోరియస్ ప్రాసెస్. అంటే ఒక్కొక్క విట్నెస్ కొన్ని కొన్ని సందర్భాల్లో 3-4 గంటల నుంచి 3-4 రోజులు పట్టొచ్చు. అంటే ఎంత గణనీయమైనటువంటి సమయం పడుతుంది. ఇంత సమయం అవసరం లేదు, కోర్టులో చేయాల్సిన అవసరం లేదు. వీటిని మీరు ఎలక్ట్రానిక్ రికార్డ్ ద్వారా మీరు కనుక అఫిడవిట్ ఫైల్ చేసేస్తే వాటిని తీసుకుంటామని చెప్తే కనుక అఫిడవిట్ని ఎట్లాగో అదర్ సైడ్కి మనం ఇస్తాము, దాన్ని బట్టి క్రాస్ ఎగ్జామినేషన్ చేసుకుంటారు. క్రాస్ ఎగ్జామినేషన్ కూడా కావాలంటే మీరు అడ్వకేట్ కమిషన్ అపాయింట్ చేసుకోవచ్చు, ఎలక్ట్రానిక్గా కూడా చేసుకోవచ్చు. అంటే దీనివల్ల ఏమవుతుందంటే కోర్టు యొక్క పరిమితమైనటువంటి సమయాన్ని కొద్దిగా ఎక్కువగా మనం ఎఫెక్టివ్గా వాడుకునే అవకాశం, optimum utilization of time of the court అనమాట.
ప్రొఫెసర్ వెంకటరమణ గారు, ప్రధానంగా ప్రభుత్వాలు చట్టాలు చేస్తాయి. మరి ఆ చట్టాలు మరింతగా సమర్థవంతంగా అమలు కావటానికి, ఆ చట్టాల ద్వారా ప్రజలకు న్యాయం కలగటానికి ముఖ్యమైనటువంటి శాఖల మధ్య సమన్వయం చాలా అవసరం. మరి ఏ స్థాయిలో ఎలాంటి సమన్వయం అవసరం, ఏ ఏ శాఖలో సమన్వయంతో వ్యవహరించాల్సిన అవసరం ఉంది?
ప్రధానంగా ప్రజలకు న్యాయపాలన రావాలి అంటే కనుక శాసన నిర్మాణ శాఖ, కార్యనిర్వాహక వర్గము ఈ రెండింటి మధ్యలో సమన్వయం అనేది చాలా అవసరం అవుతుంది. అది మనం ఆచరణాత్మకంగా చెప్పాలంటే కనుక పోలీస్ శాఖకి న్యాయశాఖకి మధ్యలో చాలా చక్కటి సమన్వయం అనేది అవసరం అవుతుంది. ఇప్పుడు మనం న్యాయశాఖకు సంబంధించిన అంశాలను కనుక మనం తప్పనిసరిగా తీసుకుంటే కనుక దాని పోలీస్ శాఖ సహకారం ఉండాలి. అది కనుక లేకపోతే న్యాయశాఖ నిర్వీర్యం అయిపోతుంది. అదేవిధంగా కొన్ని శాసన నిర్మాణ శాఖ చేసే తయారు చట్టాలు కూడా అవి ఆ సమకాలీన పరిస్థితులకు అనుగుణంగా ఉండాలి. ఉదాహరణకి యూరోప్ సమాజాలన్నీ కూడా మరి డెత్ పెనాల్టీ అనే దాన్ని నిషేధించాయి. కానీ భారతీయ సమాజంలో కొన్ని రేరెస్ట్ ఆఫ్ the rare కేసెస్లో అది వేస్తాం అనేది ఇప్పటికీ జరుగుతూనే ఉంది. సో ఆ విధంగా న్యాయ శిక్షల వ్యవస్థ అనేది మరి సిద్ధాంతరీత్యా మరి ఈ చట్టాలన్నింటిలోనూ కూడా మరి ఏదైతే ఉందో దాన్ని పటిష్టంగా అమలు చేయాలంటే కనుక తప్పనిసరిగా మరి పోలీసు వ్యవస్థకు అదేవిధంగా మరి న్యాయ వ్యవస్థకు మధ్య సంబంధాలు ఉండాలి. అదేవిధంగా న్యాయ వ్యవస్థకు మరి ఇతర ప్రభుత్వ శాఖలు ఏవైతే ఉంటాయో, పరిశ్రమల శాఖ కానీ, వ్యవసాయ శాఖ కానీ, లేకపోతే రీహాబిలిటేషన్ అండ్ రీసెటిల్మెంట్ శాఖ కానీ, వీటికి కూడా తప్పనిసరిగా మరి సహకారం అనేది ఉండాలి. ఉదాహరణకి ఇప్పుడు మనకు కొత్త కొత్త ప్రాజెక్టులు కడుతున్నారు, అక్కడ ఎంతోమంది ట్రైబల్స్ డిస్ప్లేస్మెంట్ అవుతున్నారు, నిరాశ్రయులు అవుతున్నారు. ఆ నిరాశ్రయులైనప్పుడు కోర్టు ఆర్డర్ ఇచ్చి వాళ్ళకి పునరావాసం కల్పించాలని చెప్తోంది. రీసెటిల్మెంట్ అండ్ రీహాబిలిటేషన్ శాఖ అనేది మరి కోర్టుకు అనుగుణంగా పనిచేయాల్సి ఉంటుంది. ఈ విధంగా కొన్ని శాఖల మధ్య ఎప్పుడైతే సమన్వయం ఉంటుందో అప్పుడు మాత్రమే ప్రజలకు న్యాయం జరిగే అవకాశం అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది.
నాగేంద్రబాబు గారు, ప్రభుత్వం కొత్త చట్టాలు అయితే తీసుకువచ్చింది. అయితే ఈ చట్టాలకు మరింత పదును ఏర్పడాలంటే, ఈ చట్టాల ద్వారా సామాన్య ప్రజలకు, సగటు పౌరుడికి సత్వర న్యాయం లభించాలంటే ఎలాంటి ముఖ్యాంశాలపై దృష్టి పెట్టాలి?
30 ఏళ్ల పైబడే కేసులు కూడా క్రిమినల్ కేసులు 1.5 లక్షల కేసులు పైగా ఉన్నాయి భారతదేశంలో. ఎంత డిలే అయితే క్రిమినల్ కేసు అంత అక్విటల్ ఛాన్సెస్ పెరుగుతాయి. ఎందుకంటే విట్నెస్ మర్చిపోవచ్చు, విట్నెస్ చనిపోవచ్చు, విట్నెస్ ఇల్లు మారవచ్చు. ఏ సందర్భంలో విట్నెస్ కోర్టుకు వచ్చి కనుక విట్నెస్ ఇవ్వలేకపోతే అప్పుడు ఆ ఎవిడెన్స్ అతను పోలీస్కి ఇచ్చినటువంటి ఎవిడెన్స్ చెల్లబాటు కాదు కాబట్టి అప్పుడు అక్యూజ్డ్కి ఎక్విటల్ వచ్చేస్తుంది. అంటే ఎంత the more the delay, the more the chance of acquittal of accused, even if he were to commit offence, ఒక అఫెన్స్ చేసినా కూడా. అలాగే రివర్స్ కూడా కరెక్టే. ఒక మంచి మనిషి మీద తప్పుడు కేసు బనాయిస్తే అతను తప్పుడు కేసును బనాయిస్తూ 5 ఏళ్ళు 6 ఏళ్ళు భరించాల్సి వస్తుంది. ఆ తర్వాత ఎక్విటల్ రావచ్చు, కానీ 5-6 ఏళ్ల పాటు అతను అండర్గో అయినటువంటి ట్రయల్లో ప్రాసెస్ దానికి ఒక రకమైనటువంటి క్రైమ్ కన్విక్షన్ కింద లెక్కేసుకోవాలి. అంటే సత్వర న్యాయం చట్టపరిధి ఉన్నాయి. ఈ ఎవిడెన్స్ యాక్ట్, అలాగే పెనల్ కోడ్, భారతీయ న్యాయ ఈ మూడు చట్టాల పరిధిలోనే సత్వరంగా చేయాలంటే మాత్రం జ్యుడిషియరీ చాలా ఎఫిషియెంట్గా పనిచేసే అవసరం ఉంది. దానికి టెక్నాలజీని వాడుకోవటం ఒక పద్ధతి. రెండోది నెంబర్ ఆఫ్ జడ్జెస్ని ఒక ప్రపోర్షనేట్గా, ఇప్పుడు అమెరికా లాంటి దేశంలో 11 రెట్లు ఉన్నారు, ఇంగ్లాండ్లో 17 రెట్లు ఉన్నారు. జనాభా ప్రాతిపదికన చూస్తే భారతదేశం కంటే కూడా 10 రెట్ల పైన ఉన్నటువంటి దేశాలు ఉన్నాయి, అవి డెమోక్రటిక్ కంట్రీస్. మరి అందువల్ల అక్కడ స్వతంత్ర న్యాయం జరుగుతుంది, ఇంత పెండింగ్ ఉండలేదు. లోవర్ కోర్ట్స్ యొక్క నెంబర్ పెంచాలంటే పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వాల బడ్జెట్లో ఉంటుంది.
రైట్.
కేవలం హైకోర్టు, సుప్రీంకోర్టు మాత్రమే కేంద్ర ప్రభుత్వ పరిధిలోకి వస్తుంది బడ్జెట్ అలొకేషన్.
అయితే ఈ మూడు చట్టాలకు సంబంధించి హోంమంత్రి అమిత్ షా ఒక కీలకమైన వ్యాఖ్య చేశారు. ఈ చట్టాల రూపకల్పనలో శిక్షలు విధించడం కంటే న్యాయం అందించడంపైనే మేము ఎక్కువగా దృష్టి సారించామని పేర్కొన్నారు. మరి హోంమంత్రి వ్యాఖ్యలను ఎట్లా చూడాలంటారు?
అది మనం ఒప్పుకోవాల్సిన విషయమేనండి. ప్రధానంగా చూస్తే కనుక దీంట్లో ఈ చట్టాలు కొన్ని అంశాలను తొలగించాయి, అంతకు ముందున్న చట్టాల నుంచి తొలగించాయి, అనేక అంశాలను నూతనంగా జాయిన్ చేసి, ఉదాహరణకు రాజద్రోహం, సెడిషన్ యాక్ట్ అని చెప్తాం. ఆ సెడిషన్కి సంబంధించిన అంశాలన్నింటిని కూడా తొలగించాయి. తొలగించి వాటికి బదులుగా భారత సార్వభౌమాధికారానికి, అదేవిధంగా యూనిటీ అండ్ ఇంటిగ్రిటీ, సమైక్యత సమగ్రతకు, వీటికి భంగం కలిగించే వారి మీద కేసులు పెట్టవచ్చు అనేది ఉంది. అదేవిధంగా ఇక్కడ ఏదైనా ఒక చోట సోదాలు జరపవలసి వచ్చినప్పుడు కానీ, ఆస్తులు స్వాధీనం చేసుకోవాల్సి వచ్చినప్పుడు కానీ తప్పనిసరిగా వీడియో రికార్డింగ్ చేయాలి, తప్పనిసరిగా ఎలక్ట్రానిక్ ప్రూఫ్ ఉండాలి అనేది ఒక అంశంగా చెప్తాం. అదేవిధంగా బెయిల్కి సంబంధించిన ప్రొవిజన్స్ కూడా మనము దీంట్లో చాలా ఎక్కువ విస్తారంగా ఉన్నాయన్నమాట. ఇక్కడ కొంత చిన్న చిన్న నేరాలు చేసిన వాళ్ళకి రోజుల తరబడి జైళ్లలో మగ్గకుండా వాళ్ళకి పరివర్తన తీసుకొచ్చే విధంగా కొన్ని బెయిల్ సౌకర్యం ఇవ్వటం అనేది కూడా కనిపిస్తుంది. అంతేకాకుండా ఉగ్రవాదం లాంటి సమస్యలు ఏవైతున్నాయో దాన్ని చాలా సీరియస్గా తీసుకుని ఉగ్రవాద సంస్థలను ఎవరైతే ఆ సంస్థలో సభ్యుడిగా ఉన్నారో ఆ సభ్యుడికి ఆ ఉగ్రవాద దాడులకి సంబంధం లేకపోయినా కానీ అతనిపై కేసులు పెట్టే విధంగా ఇక్కడ ఉండటమనే చూస్తాం. మనకి పూర్వం మనకు మీసా చట్టం కానీ, లేకపోతే నేస్మా చట్టం కానీ, లేక నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ కానీ, టాడా చట్టం కానీ ఇవన్నీ కూడా మనకి ఇంత పదునుగా లేవు. కానీ ఇక్కడ ఐపీసీ, సిఆర్పిసి లాంటి ఇట్లాంటి చట్టాల్లో కూడా ఇట్లాంటి సెక్షన్స్ తొలగటం వల్ల అసలు దేశ సమగ్రతకు ఎట్లాంటి ఇంపార్టెన్స్ ఇచ్చారు దాంట్లో అనేది మనకు కనిపిస్తుంది. అంటే సార్వభౌమాధికారము, దేశ సమైక్యత, దేశ సమగ్రత ఇట్లాంటి వాటికి ఏమాత్రం భంగం వాటిల్లినా కానీ దాని పరిష్కారాలు, దానికి పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి అనే దాన్ని ఒక లెసన్ అనేది దీని ద్వారా మనకు తెలుస్తుంది.
నాగేంద్రబాబు గారు, మూడు కొత్త క్రిమినల్ చట్టాలపై పబ్లిక్ ప్రాసిక్యూటర్లకు అలాగే న్యాయవాదులకు ఎలాంటి స్పష్టమైన అవగాహన కల్పించాలి? దీనికి ఏమైనా ప్రత్యేక శిక్షణ లాంటిది అవసరం అంటారా?
తెలంగాణ స్టేట్ పోలీస్ అకాడమీ ఇటువంటి అకాడమీస్లో పూర్తిగా సమయాన్ని వినియోగించి రిసోర్సెస్ని పెట్టి, అలాగే ఈ మూడు చట్టాలు కూడా ఒక టేబుల్ క్లాసిఫికేషన్ ఇచ్చి ఒక డిపిక్ట్ చేస్తూ ఒక పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా వాళ్ళకి, ఎందుకంటే అల్టిమేట్గా పోలీస్ వ్యవస్థ ఏంటంటే ఎప్పుడు కూడా కార్యనిర్వాహక కాబట్టి ఎప్పుడు కటింగ్ ఎడ్జ్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి అంత సమయము అంత సానుకూలత ఉండదు. కాబట్టి ముందు పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ కనుక ట్రైన్ చేస్తే వాళ్ళు in turn they will able to train concerned SHOs అనమాట, స్టేషన్ హౌస్ ఆఫీసర్స్ని. ఇది డెఫినెట్గా ప్రభుత్వం చేస్తూ ఉందని భావిస్తా ఉన్నాను. రాష్ట్ర ప్రభుత్వాల యొక్క రెస్పాన్సిబిలిటీ ఇది పూర్తిగా.
అయితే ఈ భారతీయ సాక్ష్య అధినియం అనే చట్టం ద్వారా కోర్టుల్లో సంబంధించి వ్రాతపూర్వక మౌఖిక సాక్ష్యాలని అనుమతిస్తారు. అయితే ఈ మార్పు సాక్షులకు ఎలాంటి స్పష్టమైన ప్రయోజనాన్ని కలిగిస్తుంది?
చాలా చాలా ఇంపార్టెంట్ ఉంది. భారతదేశం గ్లోబల్ విలేజ్ అవుతా ఉంది. ఈ కాంటెక్స్ట్లో కొన్ని లక్షలాది మంది పౌరులు అమెరికా కానీ, బ్రిటన్ కానీ, ఆస్ట్రేలియా కానీ దేశాల్లో మన పౌరులు సెటిల్ అయ్యారు. క్రైమ్కి వాళ్ళకి విట్నెస్గా ఉండి ఉండవచ్చు ఆ టైంలో. వీటిని దృష్టిలో ఉంచుకుని టెక్నాలజీ ఎట్లాగో ఉంది కాబట్టి విట్నెస్ యొక్క ఐడెంటిటీ డిస్ప్యూట్ ఉండదు కాబట్టి ప్రాసిక్యూషన్ తరపునటువంటి పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఎట్లాగో విట్నెస్ ఐడెంటిఫై చేస్తారు కాబట్టి ఐడెంటిఫికేషన్ ఒకసారి అయిపోయిన తర్వాత ఆ విట్నెస్ డెఫినెట్గా ఫేస్ టైమ్ల ద్వారా కానీ లేకపోతే వాట్సాప్ ద్వారా కానీ కాల్ తీసుకొని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కనుక ఎవిడెన్స్ ఇస్తే దాన్ని కూడా చెల్లుబాటు చేసే అవకాశం కల్పించారు. అది చాలా మంచి పరిణామం. మీ టెక్నాలజీ వచ్చింది కాబట్టి ప్రభుత్వం అందిపుచ్చుకుంది.
రైట్.
సో అందిపుచ్చుకొని చట్టంలో అటువంటి మార్పులు చేసింది.
వెంకటరమణ గారు, అయితే వ్యవస్థీకృత నేరాలని అరికట్టడంలో, ఉగ్రవాదం వంటి నిలువరించడంలో ఈ కొత్త చట్టాలు ఎట్లా ఉపకరిస్తాయి? ముఖ్యంగా నేరాల కట్టడిలో, నియంత్రణలో ఈ కొత్త చట్టాలు ఏ విధంగా దిశానిర్దేశం చేస్తాయి?
యాక్చువల్లీ ఆ నేరాన్ని నిర్వచించడంలోనే ఒక కొత్తదనం కనిపిస్తుంది. ఎవరైనా ఒక సభ్యుడు సాధారణ జీవితానికి భిన్నంగా మరి ఉగ్రవాదులతో కలిసినప్పుడు కానీ, ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు ఏర్పరచుకున్నప్పుడు కానీ, ఉగ్రవాది దాడి జరిగినప్పుడు ఆ సంస్థతో సంబంధాలు కలిగినప్పుడు కాడు అతను కూడా ఉగ్రవాదే అని చెప్పి నిర్వచనం అనేది చెప్పడం జరిగింది. ఈ విధంగా మనకి ఉగ్రవాద నేరాలు కానీ, విద్వేషపూరిత నేరాలు కానీ, దాన్ని హేట్ క్రైమ్స్ అని చెప్తాం, ఇలాంటి వాటిలో కానీ, అలాగే సైబర్ నేరాలు కానీ, వీటన్నింటిలోనూ కూడా ఈ రోజున మన 20వ శతాబ్దిలో వచ్చిన నేరాలు ఇవి. ఇవి 19th century వరకు కూడా సైబర్ నేరాలు లేవు, లేకపోతే విద్వేషపూరిత నేరాలు లేవు. అవి ఉన్నప్పటికీ కూడా ఈ ఇంటెన్సిటీలో లేవు. ఇది 20, 21వ శతాబ్దంలో విపరీతమైన చాలా దీంట్లో ఉన్నాయి. కాబట్టి వాటిని గుర్తించడం ద్వారా, వాటిని నిర్వచించడం ద్వారా ఈ చట్టాలు సమాజానికి బాగా రక్షణ కల్పించాలి, బాగా భద్రత కల్పించాలి అనే వాదన దీంట్లో చాలా బలంగా కనిపిస్తుంది సార్.
నాగేంద్ర బాబు గారు, కొత్త చట్టాల విషయంలో కొన్ని ప్రశంసలు వినిపిస్తున్నాయి, కొన్ని విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. అయితే ఈ రెండు భిన్న కోణాలని సమన్వయం చేస్తూ మీ విశ్లేషణ ఎలా చేస్తారు?
డెఫినెట్గా ఇది పాజిటివ్ దృక్పథమే తీసుకోవాలి. ఎందుకంటే ప్రత్యేకంగా మూడు చట్టాలు తీసేసి మరి కొత్త చట్టం కొత్త పేరు పెట్టాల్సిన అవసరం ఉంది అంటున్నారు. కానీ ఇది చాలాసార్లు అమెండ్ అయినటువంటి వాస్తవం ఇది. సో మళ్ళీ మళ్ళీ 304A, 304B, 304C, 304AD చెప్పుకుంటూ వస్తే కొద్దిగా కాంప్లికేట్ అవుతా ఉంది. సో దీని బదులు కొత్త చట్టాలు ముఖ్యంగా దీన్ని ఏం చేస్తారంటే డెఫినేషన్స్, ఎక్స్ప్లెనేషన్స్ అన్నీ కూడా ఒక ప్రకటన కింద తీసుకొచ్చేసారు. దానివల్ల నెంబర్ ఆఫ్ సెక్షన్స్ తగ్గడం జరిగింది, కొంత మోర్ క్లారిటీ వచ్చింది. మూడవది, ఒక కమ్యూనిటీకి అగెన్స్ట్ కానీ, ఒక రేస్కి అగెన్స్ట్ కానీ, ఒక సెక్స్కి అగెన్స్ట్ కానీ ఎవరైనా group of 5 or more persons కనుక ఎవరైనా కనుక ఇన్సైట్ చేస్తే దాని అంటే కూడా ఆర్గనైజ్ క్రైమ్ కింద తీసుకురావటము, దానికి పనిష్మెంట్ ఇవ్వటము, అలాగే నెగ్లిజెన్స్ని మొట్టమొదటిసారిగా డిఫరెన్షియేట్ చేశారు. జనరల్ నెగ్లిజెన్స్ ఇప్పటిదాకా 2 years imprisonment పెట్టారండి. ఇప్పుడు అది కాకుండా మెడికల్ నెగ్లిజెన్స్ మాత్రమే 2 years, మిగతా 5 years కింద. డెత్ కనుక జరిగితే ఒక నెగ్లిజెన్స్ యాక్ట్ ద్వారా నేరాన్ని మరింత స్పష్టంగా నిర్వచించడము, నేరాలన్నింటినీ కలిపి ఒక బాస్కెట్లో వేయకుండా నేరాల్ని మళ్ళీ డిస్టింగ్విష్ చేయగలటము, ఇటువంటి ఏర్పాట్లు ఈ చట్టం ద్వారా చేశారు. కాబట్టి డెఫినెట్గా మంచి పరిణామం చెప్పుకోవాలి.
వెంకటరమణ గారు, అయితే ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం, సాంకేతిక విజ్ఞానం అన్ని అంశాల్లో కూడా ప్రస్తుతం విపరీతంగా ఉన్న నేపథ్యంలో కేసుల్ని విచారించే క్రమంలో ఈ కొత్త చట్టాలు ఏ విధంగా వెసులుబాటు కల్పిస్తాయి? ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని భారతీయ న్యాయ వ్యవస్థ ఏ విధంగా స్వీకరించాలి?
ఈ భారతీయ న్యాయ వ్యవస్థ వీటిని స్వీకరించే క్రమంలో న్యాయ ప్రక్రియల్లో కొన్ని మార్పులు వచ్చాయి. ప్రధానంగా నేరస్తులను విచారించే క్రమంలో జైలు నుంచి ప్రత్యక్షంగా వారి కోర్టుకు తీసుకురానవసరం లేకుండా వీడియో కాన్ఫరెన్సింగ్ ద్వారా నేరస్తులను విచారించవచ్చు అనే దాన్ని ఒకటి వెసులుబాటు కల్పించారు. ఇక రెండోది ఏంటంటే తప్పనిసరిగా ఎక్కడైతే ఆస్తులను స్వాధీనం చేసుకోవటం కానీ సోదాలు జరపడం కానీ చేస్తారో అక్కడ తప్పనిసరిగా మరి వీడియో రికార్డింగ్ చేయాలి అనేది ఉంది. అంతేకాకుండా లేడీస్ని ఎవరైతే అరెస్ట్ చేస్తాము, ఉమెన్ అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు దానికి కొన్ని కఠినతరమైన నిబంధనలు పెడతాం జరిగింది. ఈ విధంగా సాంకేతిక పరిజ్ఞానాన్ని న్యాయ వ్యవస్థలోకి చొప్పించడానికి ప్రయత్నించడము, న్యాయ వ్యవస్థ దాన్ని క్రియాశీలంగా తీసుకుని కేసులను మరింత వేగవంతంగా పూర్తి చేయాలి అని చెప్పడము ఈ చట్టాలకు ప్రధాన ఉద్దేశంగా కనిపిస్తుంది. అంటే న్యాయ వ్యవస్థలో సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించడం అనేది ఇప్పట్లో ఈ మధ్యకాలంలో జరుగుతున్నప్పటికీ కూడా మరింత వేగవంతమయ్యే విధంగా న్యాయ ప్రక్రియల్లో, విచారణ ప్రక్రియల్లో కానీ, తీర్పు చెప్పే ప్రక్రియల్లో కానీ, లేకపోతే పోలీసులు కేసును నమోదు చేసే ప్రక్రియల్లో కానీ, డిఫరెంట్ ప్రాసెస్లో ఆ జ్యుడిషియల్ ప్రాసెస్ అన్నింటిలోనూ కానీ, ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో కానీ, జ్యుడిషియల్ ట్రయల్లో కానీ, జడ్జిమెంట్స్ ఇచ్చే టైంలో కానీ ఈ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు అనే దాన్ని చాలా స్పష్టంగా వీటిలో పేర్కొనడం జరిగింది. డిఫరెంట్ సెక్షన్స్ అన్నింటిలోనూ కూడా ఉంది. అందువలన దీనికి సాంకేతిక పరిజ్ఞానానికి ఒక న్యాయబద్ధత అనేది వచ్చింది. ఆ లెజిటిమసీ అనేది ఈ చట్టం తీసుకొచ్చి, అంతకుముందు మరి ఎలక్ట్రానిక్ పరికరాల ద్వారా వచ్చే సాక్ష్యాలైనా దాన్ని సాక్ష్యంగా పరిగణించవచ్చా కాదా అన్న డిబేట్ కూడా చాలా కాలం నడిచింది. దాని అన్నింటినీ పురుష్ పెడుతూ ఈరోజు ఎలక్ట్రానిక్ పరికరాల ద్వారా నమోదైనది కూడా సాక్ష్యానికి అర్హతమే అనే కొత్త అంశాన్ని ఇక్కడ తెలియజేయడం జరిగింది.
నాగేంద్ర బాబు గారు, ప్రధానంగా ఈ కొంతమంది న్యాయ నిపుణుల వాదన మేరకు ఈ క్రిమినల్ చట్టాలు రావడంతో మొత్తం క్రిమినల్ చట్టాల వ్యవస్థలోనే ఒక గుణాత్మకమైన మార్పు వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. మరి ఆ మార్పులు ఏంటి? ఆ న్యాయ నిపుణులు చెప్తున్న దాంట్లో సహేతుకతను ఎంత చూడాలంటారు?
ఉన్నటువంటి టెక్నాలజికల్ అడ్వాంటేజ్ని పూర్తిగా ప్రభుత్వం అందిపుచ్చుకొని వీలైనంత వరకు కూడా స్పీడ్ చేసేటువంటి దిశగా ఇన్వెస్టిగేషన్ కానీ, క్రైమ్ నమోదు కానీ, జీరో ఎఫ్ఐఆర్ కాన్సెప్ట్ మొట్టమొదటిసారిగా ఎక్స్ప్లిసిట్గా చెప్పారు. అంతకుముందు ఇంప్లిసిట్గా ఉన్నా కూడా అట్లా అంటే ఉన్నటువంటి వ్యవస్థని ఇంకా మరింత బలోపేతం చేసే దిశగా టెక్నాలజీని వాడుకుంటూ చేశారు. అల్టిమేట్గా కోర్ట్స్లో ఇటువంటి టెక్నాలజీని వాడుకున్నటువంటి దిశగా పనిచేయాలంటే కోర్టు మీద ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే జడ్జెస్కి, పబ్లిక్ ప్రాసిక్యూటర్స్కి దానికి తగ్గట్టుగా ట్రైనింగ్ ఇవ్వటం, ఎందుకంటే ఒక లా నాలెడ్జ్ సరిపోదు, ఇప్పుడు టెక్నాలజీ నాలెడ్జ్ కూడా కావాల్సిన అవసరం ఉంది.
కరెక్ట్.
సో now techno law emerge అవుతుంది కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వాలు కనుక ఆ చిత్తశుద్ధితో పనిచేసే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు డెఫినెట్గా ఆయా రాష్ట్రాల్లో డెఫినెట్గా క్రైమ్ గణనీయంగా తగ్గుతుంది. Crime investigation, charge sheet file చేయటము, నమోదు చేయటము, విచారణ, జడ్జిమెంట్ త్వరగా వచ్చే అవకాశం ఉంది.
ప్రొఫెసర్ వెంకటరమణ గారు, ఈ ఐపీసీ కానివ్వండి, సిఆర్పిసి కానివ్వండి, భారతీయ సాక్ష్యాధారాల చట్టం, ఇవన్నీ కూడా వలసవాద బ్రిటిష్ పాలన నాటి చట్టాలని ప్రతిఫలింపజేస్తూ ఉంటాయి. ఈ క్రమంలో ఇప్పుడు కొత్తగా ఈ మూడు చట్టాలు వచ్చాయి. మరి ఈ మూడు చట్టాలే కాకుండా ఇంకా భారతీయ న్యాయ వ్యవస్థలో ఎటువంటి గుణాత్మకమైన మార్పులు రావాల్సిన అవసరం ఉంది? చట్టాల పరికల్పన విషయంలో ఇంకా ఎటువంటి విప్లవాత్మక చర్యలకు సిద్ధం కావాల్సిన అవసరం ఉంది?
ఒకటి, న్యాయ సంస్కరణలు అవసరమవుతాయి. ఆ న్యాయ సంస్కరణలో భాగంగా న్యాయమూర్తుల సంఖ్య పెంచాలి, సుప్రీంకోర్టు బెంచెస్ పెట్టాలి 2-3 చోట్ల. సౌత్ ఇండియాలో సుప్రీంకోర్టు బెంచ్ పెట్టాలి. అదేవిధంగా హైకోర్టు బెంచెస్ అనేవి స్టేట్లో కొన్ని చోట్ల పెట్టాలి. ఇప్పుడు వరంగల్లో ఒక హైకోర్టు బెంచ్ పెట్టవచ్చు. ఇట్లాంటి వాటి ద్వారా పని డిసెంట్రలైజ్ అవుతుంది. అది ఒక న్యాయ సంస్కరణ. రెండోది, న్యాయ ప్రక్రియల్లో సంస్కరణ తీసుకురావాలి. అంటే జ్యుడిషియల్ ప్రాసెస్ అనేది కొద్దిగా ఈజీగా, ఫ్లెక్సిబుల్గా ఉండే విధంగా చూడటం. మూడోది, శిక్షల వ్యవస్థలో మార్పులు తీసుకురావాలి. దాంట్లో సిస్టమ్ ఆఫ్ పనిష్మెంట్స్లో మార్పులు తీసుకురావాలి.
భారతీయ న్యాయ వ్యవస్థ నవ్య సంస్కరణలు, మూడు కొత్త క్రిమినల్ చట్టాలు మొదటి భాగం చర్చాగోష్ఠి విన్నారు. ఇందులో పాల్గొన్న వక్తలు శ్రీ వెంకటరమణ, retired professor, Shri Nagendra Babu, senior high court advocate, అనుసంధానకర్త doctor Kavuri Rajesh Patel, senior journalist, సహకారం భిక్షా ఖేతావత్, ట్రాన్స్మిషన్ ఎగ్జిక్యూటివ్. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.